paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట అన్నమాచార్య సినిమా నుంచి, Annamayya సినిమా నుంచే Brahmam Okate. ఇది సినిమాలో బాలుడు పాడిన పాట. keeravani గారు సినిమా కోసమని స్వర సంయోజనం, క్షమించాలి సంగీత సంయోజనం, వాద్య సహకారం అందజేశారు. ఇప్పుడు Harini పాడబోతోంది.
Brahmam Okate పరబ్రహ్మమొక్కటే, Brahmam Okate పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా
పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
భళ తందనానా భళ తందనానా.
నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే వంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. Brahmam Okate పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. కణగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగా వాచడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడుపుణ్యులను పాపకర్ములను సరిగా వాచడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. Brahmam Okate పరబ్రహ్మమొక్కటే పర Brahmam Okate పరబ్రహ్మమొక్కటే.
తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా
పరబ్రహ్మమొక్కటే
భళ తందనానా
పరబ్రహ్మమొక్కటే
భళ తందనానా
పరబ్రహ్మమొక్కటే
భళ
పరబ్రహ్మమొక్కటే.
చాలా బాగా పాడావు,
Thank you sir.
మంచి వాయిస్. ఇలాంటి వాయిస్లన్నీ వింటున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే, కొన్నాళ్ళు నా దగ్గర కూడా నాలుగు పాటలు నేర్చుకుని ఉంటే వీళ్ళందరూ బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది.
Thank you very much.
సోదరా, ఇప్పుడు మాత్రం మునిగిపోయింది లేదు. మీరు చెప్పకనే వారిని ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడన్నా వస్తే మన్నించి వారికి నేర్పించండి స్వామి. ఆ వరసలో ఎప్పుడో నేను వస్తా.
తప్పకుండా. తప్పు లేకుండా బాగా పాడావు అమ్మాయి. చాలా స్పష్టంగా ఉంది ఉచ్చారణ, గొంతు చాలా బాగుంది. కొంతమంది పొరపాట్లు తప్పులు పాడుతూ ఉంటారు. అఫ్కోర్స్ మీరు ఇవన్నీ బాగా చూసుకుని వచ్చి ఉంటారనుకోండి. మామూలుగా Annamayya పాటలు పాడేవాళ్ళ సంగతి చెప్తున్నాను, తప్పులు వస్తూనే ఉంటాయి, పొరపాట్లు జారిపోతాయి. కానీ చాలా కరెక్ట్గా మంచి ఉచ్చారణ, మంచి గొంతు, ఈజ్ అంతా బాగుంది. చాలా చాలా సంతోషం, చాలా సంతోషం.
వారన్న తర్వాత నేను వేరే నీకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది తల్లి. సంగీతపరమైనది, భావపరమైనది, ఉచ్చారణపరమైనది ఏ విధమైన తప్పులు లేదు. అన్నానికి ముందర ఎక్కడ ఊపిరి తీసుకోవాలో ఒకసారి తీసుకో. చివరికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు అనిపించింది. కానీ నాకు సంతోషం ఏంటంటే ముందు Brahmam Okate పరబ్రహ్మ, చక్కగా ఆ పరబ్రహ్మం అన్నది ఆ ద్విత్వం అంటున్నారు చాలామంది అనరు. అది Brahmam Okate పరబ్రహ్మ, పర అని కూడా ఆపేస్తారు. Brahmam Okate పర, Brahmam Okate పర, Brahmam Okate అని పాడతారు. పరబ్రహ్మం అన్న మాటను చాలా చక్కగా ఉచ్చరించావు. సంతోషం. శుభం భూయాత్. God bless you.
Paduta teeyaga చల్లగా.